దొరుకుతుంది, తెలిసిందే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలు అయితే మనం దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవాలి. ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. నేను ఒకసారి ఇట్లా బస్సులో ప్రయాణం అయిపోతున్నాను. అప్పుడు దాదాపుగా ఒక 20 ఏళ్ళ క్రితం. అయితే ఇదివరకు బస్సు లేదంటే ఫుల్గా నిండేది. ఊరు బయట పోయినాక ఆపి టికెట్లు కొట్టేవారు. ఈ టికెట్లు కొడుతున్నా ఈలోపు కింద దిగేవాళ్ళు అటు ఇటు దిగి కాస్త కాలు కూర్చోాలి అవి చూసుకుంటారు. ఈలోపు బెల్లు కొట్టగానే బస్సు మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. సరే అట్లా ఊరు బయట దిగినాం. దిగితే ఈలోపు ఏం చేసిండు ఆ డ్రైవరు, మేము ఎక్కతోలిక గబుకుని లాగించుకుంటూ వెళ్ళిపోయాడు. దాంట్లో సూట్ కేసు పెట్టుంది, దాంట్లో లైసెన్సులు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి. ఎట్లా బస్సు వెనకాల ఉరుకుతా ఉన్నా. అప్పుడు చాలా బలంగా ఉన్నా, ఇప్పుడు కూడా ఉన్నా దేవుని బలం. అది ఎలాంటి బస్సు ఉరికి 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 ఉరుకుతా ఉంది. అప్పుడు ఏజ్ 30 ఉంటుంది, 30. ఇప్పుడు 73 సంవత్సరాలు. 73 సంవత్సరాలు. నేను మా నాన్నలకి మా నాన్నకి నేను ఒక్కడే, ఒక్క కుమారుణ్ణి. మా నాన్నకి రూపాయికి ఎన్ని పైసలు ఆయనకు తెలియదు. అటువంటి కడుపులో పుట్టిన నేను, తెలిసిందే. అంతా మా అమ్మకే కొద్ది లెక్క తెలుస్తుంది. మా అమ్మ కొంచెం మంచి తెలివి కలది, జ్ఞానవంతురాలు. మా నాన్న ఏంటంటే మా అమాయకుడు, చాలా మంచి ప్రేమ కలలోడు, తెలిసిందే. అటువంటి కడుపులో జన్మించిన, ఒక్కనే జన్మించిన. నాకు నలుగురు, నా నలుగురికి 8 మంది మనవలు, ఒక మనవరాలు, 9 మంది. మేమే ఒక సంఘం. కుటుంబం అంతా రక్షించబడ్డది. నా పిల్లలు అందరూ ప్రభుని ఆరాధన చేస్తారు, ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, తెలిసిందే. నా భార్య కూడా, ఆమెకు చదువు రాదు. ఆమె ఇందాక బైబిల్ పాడిన పాట తెలుగులో పాడుతుంది, ఇంగ్లీష్లో పాడుతుంది, హిందీలో పాడుతుంది, హిందీలో పాడుతుంది. కుటుంబ ప్రార్థన చేసుకున్నప్పుడు అట్లా దేవుడు అట్లా నేర్పిస్తాడు. అయితే దేవుడు మన దేవుడు. ఆ బస్సు పోతా ఉంది, దాంట్లో వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటిదాకా అమ్మని తలుచుకోను, వాళ్ళు తలుచుకోను, అమ్మో అట్లా అయ్యా ఎట్లా అంటా ఉన్నా, తెలిసిందే. ఇక నోరు ఎండిపోయింది, దాహం అవుతుంది, ఇక శక్తి లేదు. బస్సు చాలా దూరం వెళ్ళిపోయింది దాదాపుగా. అప్పటికే పావు గంట. నేను కొత్తగూడెం ఉన్నది, అది పాల్వంచ వరకు వెళ్ళిపోయింది బస్సు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవుడా దేవుడా దేవుడా, ఏసయా ఏసయా అంటాడా. అప్పుడు బర్ర తెల్లటి కారు వచ్చింది, డ్రెస్ వేసుకుంటూ కారు, ఒక కారు వచ్చి టక్కున ఆగింది. అన్న ఏంది ఇక్కడ ఆగినావు ఏంటన్నాడు. అరే తమ్ముడు ఇట్లా మన సూట్ కేసు పోయింది, నా బస్సు వెళ్ళిపోతుంది, మరి ఎట్లా అన్నా అంటే, అన్న నువ్వు ఎక్కువ నేను తీసుకుపోతున్నాడు. వాడు భద్రాచలం పోతుంటా ఖాళీగా వెళ్ళిపోతున్నాడు. దేవుడు చూడు ఎట్లా తీసుకొస్తాడు. అందుకే మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తాడు. దేవుని తలుచుకున్నాక, అమ్మని నాన్న తలుచుకున్నాక అసలే రాలే. ఎప్పుడైతే యేసు ప్రభుని తలుచుకున్నాం ఎమ్మటి కారు వచ్చింది. ఒకసారి ఇట్లా సినిమా మరి రాత్రి 1 గంట అయిపోయింది. ఆ డెలివరీలు ఏడబడుకుంటాం, ఆ దోమలు ఆ కొట్టాలల్లా అంటే ఖమ్మం వెళ్ళిపోవాలా. అయ్యగారు ఉండండి పడుకొని రేపు పొద్దున పోని వాళ్ళు అంటారు. లేదు లేదు వెళ్ళిపోతాను రోడ్డు మీదకి వచ్చిన. రోడ్డు మీదకి వచ్చినాక ఆటో వచ్చింది. ఏదో ఆటో చిన్న లైట్ వేసుకొచ్చింది, చినుకులు పడతాను, వర్షం వస్తాను. అప్పుడు ముదిగొండ సెంటర్లో దిగిన. ఇక మళ్ళీ అప్పుడు బస్సులు అప్పటికే 1 గంట 2 అవుతుంది టైం దగ్గర దగ్గర. అప్పుడు ఒక మోటార్ సైకిల్ వయ్యని వెళ్ళిపోతూ ఉంది. పోయి చక్కన ఆగి మళ్ళీ వెనక్కి నా కొరకు వచ్చేసి తెలిసిందే, వచ్చేసింది. నన్ను ఎక్కించుకొని ఖమ్మం తీసుకెళ్ళారు. అంటే విశ్వాసం అనేది మనము ఉండాలి, వెనక్కి తగ్గోదు. ఏదైతే నీ మనసులో ఉన్నప్పుడు దేవుడు ఆలోచన చేస్తాడు, దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. కాబట్టి మన దేవుడు అంత నమ్మదైనటువంటి దేవాది దేవుడు కలిగి ఉన్నాం కనుక మొరపెట్టుము నేను నీకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు. వచ్చింది. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి మన జీవితంలో ప్రార్థన చేసుకోండి, కుటుంబ ప్రార్థన చేసుకోవాలా, సంఘ ప్రార్థన చేసుకోవాలా, తెలిసిందా? దైవ సేవకుని యొక్క మాట వినాలా, దేవుని చిత్తానుసారంగా మనము జీవించాలా. మన లోకస్తులంగా మనం దేవుని బిడ్డలము. ఆయన స్వరక్తమిచ్చి కొన్నాడు, విమోచించినాడు మనల్ని. మనం దేవుని యొక్క పిల్లలం. మన జీవితం వేరు, మన మార్గం వేరు, మన మాటలు వేరు, మన తలంపులు వేరు, మన ఆలోచనలు వేరు. ఏంటంటే ప్రత్యేకమైనటువంటి జనం మనం, దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారం మనం. కాబట్టి ప్రేమేటువంటి ప్రార్థన అది మన జీవితంలో కుటుంబంలో ఉండాలి. అందుకే అపోస్తల బోధ ఎందును, సావాసం అందును, రొట్టె విరుచుట, ప్రార్థన, ఈ నాలుగు ఉండాలి. సావాసం కలిగి ఉండాలి. ఎక్కడ పోతున్నారయ్యా? ఏ చర్చికి పోతున్నారు? జయపాల్ గారి చర్చి. ఎస్, సావాసం ఉండాలి. తెలిసిందే. బోధ చేస్తున్నారా, వింటున్నారా, వినాలి. అందుకే మరియ ఎప్పుడు యేసు పాదాల దగ్గర కూర్చొని ఏముంటుందేమో దేవుని మాటలు వింటాం. తెలిసిందే. ఏం కాదు, ఇబ్బంది పడే అవసరం లేదు. మనకెన్నో పనులు ఎప్పుడు ఉండే, దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండాలి. దేవుడు ఎందుకంటే పరలోకానికి మన కొరకు వస్తే మనం ప్రార్థన పెడితే దేవుని దగ్గర రాకపోతే ఎట్లా? అందుకే దేవుని కార్యాలు ఎప్పుడు ఆలస్యం చేయొద్దు. టైం అన్నప్పుడు టైంకి రావాలి కరెక్ట్గా. కాబట్టి ప్రేమ ఎటువంటి మనం చాలా శ్రద్ధ చివరి దిలా ఉంటున్నాం కనుక మనం జాగ్రత్తగా ఉండాలి, మేలుకుగా ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు, బైబిల్ చదువుకునేటప్పుడు అనుదినం చదువుకోవాలి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకున్న ఉపదేశుని వాడు ధన్యుడు. అతడు నీటి కాలవేరు నాటుబడిన చెట్టు వలె ఉంటాడు దేవుడు. దేవుడు అట్లా మన జీవితాలని మన కుటుంబాలని పోషిస్తాడు దేవుడు. కనుక నీ చింత యావత్తు నా మీదే, నీ భారం అంతా నా మీద మోపమంటాడు.
కనుక అన్న చూడు ఎట్లా ప్రార్థన చేస్తుంది, కన్నీటి ప్రార్థన చేస్తుంది. ఆమెకి కుమారుడు లేదు, గర్భఫలం లేదు, గొడ్డురాలుగా ఉంది. ఎంతో అవమానము, ఎంతో నింద, దుఃఖం, ఏటేటా పోతూనే ఉంది. యెరూషలేముకు పోయి బలులు అర్పిస్తూనే ఉన్నారు. ప్రార్థన 7 రోజులు, ఆ రోజుల్లో 7 రోజులు ఉండాలట అక్కడ యెరూషలేములో 7 రోజులు ఉండి ఆ రోజుల్లో బలులు అర్పించేటువంటి వారు. ఇప్పుడు మనలాగా ఆరాధన చేసేవారు కాదు, తెలిసిందే. నువ్వు ఏదైనా గొర్రెను చేసుకొస్తే అక్కడ కోస్తారు, రక్తం తీసుకుపోయి అక్కడ పోక్షిస్తూ ఉంటారు బలిపీఠం దగ్గర నీ పేరు మీద. అట్లా అప్పుడు ఆరాధనలు అవి. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఆరాధన ఆత్మతో సత్యంతో దేవుని మనము ఆరాధించవచ్చు. దేవుడు మనకు ఆ స్వేచ్ఛ ఇచ్చాడు, ఆ స్వతంత్ర విషయం. కాబట్టి ఆరాధించేవారు ఏం చేయాలా? ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఆరాధించేప్పుడు ఎట్లుండాలా? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నీ ప్రభుని సేవించాలి. ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మనము మరవద్దు. దేవుడు ఎంతో ప్రేమగల దేవుడు. ఆయన తండ్రి కుమారుడు జాలిపడేట్టు మన యందు జాలిపడేటువంటి దేవుడు ఆయన. వచ్చిందా? నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి 33 సంవత్సరాలు జీవించి మన పాపముల కొరకు మన దోషముగా కలవరశివలో ఆయన రక్తం కార్చారు. ఆయన చేతుల్లో మేకులు, కాళ్ళలో శీలలు, డొక్కలో బల్లెం, తలపైన ముళ్ళ కిరీటం. ఇంత గొప్ప శ్రమను దేవుడు మనకి భరించినటువంటి దేవాది దేవుడు. ఇంకెవరైనా రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే, మారు మనసు పొందండి. యేసు ప్రభువా నేను పాపిని అని నోటితో ఒప్పుకో, హృదయంలో విశ్వాసం కలిగి ఉండు. యేసు ప్రభు ఒక్కడే మరణాన్ని గెలిచినటువంటి దేవుడు. లోకంలో అందరూ మరణించినారు, కానీ ఎవ్వరు తిరిగి లేవనే లేవలే. యేసు ప్రభు ఒక్కడు లేచినాడు. ఆ విశ్వాసం నీ జీవితంలో ఉంటే నువ్వు రక్షించబడతావు. విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టముట అసాధ్యం. ఆయన దగ్గరకు వచ్చేవారు ఆయన ఉన్నాడని, ఫలము దయచేయడని నమ్మాల. నమ్మితేనే, నమ్మకం లేకపోతే ప్రయోజనము లేదు. చాలా సంతోషం, మీరందరూ మంచిగా దేవుని వాక్యం విన్నారు అమ్మా. కనుక దేవుని సన్నిధిలో మొరపెట్టుకోండి. ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన, మనమాన ఆలకించాడు. కనుక ఆయనకి ఏది అడిగినా సరే దేవుడు మనకిస్తాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకుతుంది. మన అవసరాన్ని బట్టి అడగాలి. ఏదో మనం ఇంత కాదు అడిగేది, నువ్వు అడగకపోయినా ఇస్తాడు దేవుడు. తెలిసిందే? ఆకాశ పక్షులు చూడండి, అవి ఉడకవు, పని చేయవు, అయినా వాడు బతుకుతాయి, మనకంటే ఎక్కువ ఆవశ్యక బతుకుతాయి. కాబట్టి దేవుని బిడ్డలంగా ఆయన వచ్చు కాలం, మనం జీవించు కాలం భయభక్తులతో ఉండి ప్రార్థన చేయాలి. ఇసుకక ప్రార్థన చేయాలా, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలా, ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆదివారం ప్రాముఖ్యమైన దినం. ప్రభు సన్నిధిలో గడపాల. ఒక దినం గట 1000 దినాలకి శ్రేష్టమైనటువంటి దినం అది.
కాబట్టి దేవుని యొక్క బిడ్డలుగా ఈ వాక్యము దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, దయగల దేవ, నీ నామను బట్టి ప్రేమను బట్టి వందనాలు. ప్రభా, మరి ఈ గ్రామాన్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేసినటువంటి కూడికను బట్టి వందనాలు. బిడ్డలు కొన్ని మాటలు ఈ గ్రంథంలోంచి ప్రభా మా హృదయంలో ఉంచిన మాటలు మేము అందించినాం నాయన. ప్రభా తండ్రి, యుక్తమైనటువంటి వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. ప్రభా, ఈ కుటుంబం అందరినీ మీరు దీవించి ఆశ్రయించమని, నీ రాకడ కొరకు రాజ్యం కొరకు కనిపెట్టుకు ఎదురు చూసేటువంటి ఆశ ఆసక్తి వారి దగ్గర కలిగించమని, వారి కుటుంబాలు దీవించి ఆశ్రయించమని యేసు నామములో ప్రార్థించుకున్నాం తండ్రి, ఆమేన్. నా టైం అయిపోయిందా? Okay, thank you.
Thank you pastor గారు. చక్కగా ఉన్న సమయంలో చాలా అమూల్యమైనటువంటి విలువైన విషయాలు మనకు అందించారు. వారిని బట్టి నా హృదయపూర్వకమైన వందనాలు సీయోను మందిర్ పక్షంగా తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రం. మంచిది. చిన్నపిల్లలు కింద కూర్చొని చక్కగా దేవుని సన్నిధిలో ఆరాధనలో ఉంటే చాలా బాగుంటుంది. కుర్చీలు ఎవరి కోసం అంటే కింద కూర్చోలేనటువంటి వారి కోసం, వృద్ధుల కోసం కుర్చీలు. ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నేను ముందుగానే చెప్పాను, సీట్లు మార్చొద్దు, ప్లేసులు మార్చొద్దు. ఎక్కడోళ్ళు అక్కడ చక్కగా మీరు వచ్చినప్పుడు ఏ స్థలంలో కూర్చున్నారో ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేంత వరకు ఆ స్థలాన్ని మీరు కాపాడుకోవాలని, ఆ స్థలంలో ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. దైవ సేవకులు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందించబోతున్నారు. దానికి ముందుగా మరి ఇంతవరకు అందించబడినటువంటి మాటల కొరకై ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అలాగనే కళ్ళు మూసుకుందాం. సాతానుగడు పెట్టే పెద్ద జబ్బు ఏంటంటే, దేవుని మాటలు చెప్పేంతవరకు బాగానే ఉంటాం, ప్రార్థన అనగానే కళ్ళు మూయగానే అటు ఇటు తిరగాలని, అటు వెళ్ళాలని, ఇటు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తాం. అలాగేం చేయమాకండి. చాలా విలువైన దేవుని మాటలు ఇంకా మనం వినబోతున్నాం. దేవుడు ఇంకా మనతో ఈ రాత్రి మాట్లాడి బలపరుచున్నట్లుగా మన హృదయాంతరంగాలలో నుండి దేవా ఈ రాత్రి నీవు మాతో మాట్లాడు ప్రభువా. దేవా ఈ రాత్రి మీరు మమ్మల్ని దర్శించండి ప్రభువా. నీ వాక్య ప్రత్యక్షత అయా మీరు మాకు అనుగ్రహించండి స్వామి అని అందరం కూడా రెండు చేతులు పైకెత్తి ప్రభువుని స్తుతించుచు వాక్యం కొరకు మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Yesayya, యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నాంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నాంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము. పాడాలి. స్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా. చప్పట్లు కొడదాం అందరం. మీ చేతిలో మైకు లేకపోయినా మీ చేతిలో మైకు ఉందనుకోని గట్టిగా స్వరమెత్తి మీ కంఠస్వరం ప్రభువుకి వినపడేటట్లుగా పాడండి. Praise the Lord. యేసయ్యా, యేసయ్యా నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే.
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎల్ల తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎల్ల తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము యేసయ్యా, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, దింతును నీ మాటల మకరందము. యేసయ్యా, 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 యేసయ్యా.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. సర్వోన్నతుడు అయిన తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ మాటల మకరందం మీరు మాకు అనుగ్రహించి, క్రొవ్వు మెదడు దొరికినంతగా మా హృదయాలను తృప్తిపరిచి, అయ్యా నీ దైవజనుడు మీ పక్షంగా నిలబడుతుండగా బలపరచండి. వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనస్సు దయచేయండి. ఈ ప్రశాంతమైన వాతావరణములో ఈ రాత్రి నిన్ను సేవించడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి ఇచ్చిన కృపంతటిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావములు మీకు అర్పించుకుంటూ యేసు నామం పేరట అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరం చక్కగా కూర్చుందాం. మంచిది. చాలా విలువైన సమయంలో మనం ఉంటున్నాం. అందరూ కూడా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నిద్ర వచ్చేళ్ళు స్తోత్రం చెప్పండి. ఎవరికి రావట్లేదు, చాలా సంతోషం. దేవుని సన్నిధిలో ఒక్క దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టత. యాకోబు ఒక్క రాత్రి ప్రభుతో గడిపాడు, మోసగాడు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. బహుతరాలకు బహుతరాలకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్న మీరు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాతానుగాడు ఏదన్నా చేయమంటాడు కానీ ప్రార్థన మాత్రం చేయనీయడు. ఇలాగున దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థించడానికి దేవుడు మీకు ఇచ్చిన మంచి మనసును బట్టి దేవుని మహింపరుస్తున్నాను. సమయాన్ని వ్యర్థంగా పోనీయకుండా దైవజనులు వేముల సత్యమయ్య గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరం. మన చిన్న పరిచర్యను ప్రేమించి మన మధ్యలోనికి వచ్చిన సేవకులకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే అన్నది వెడ్డింగ్ యానివర్సరీ అన్న, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్న. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం అందించాల్సిందిగా దైవజనులకి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన దేవుని బిడ్డలందరికీ నా నిండు హృదయంతో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించిన నాకంటే గనులు జయపాల్ అన్నగారికి, అలాగనే మా ఖమ్మం పట్టణ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుల వారు బాలసవన్న గారు, రాధాకృష్ణ గారు అయ్యగారికి నా నిండు హృదయంతో వందనాలు. ఈరోజు ఎంత చల్లగా ఉందో చూడండి. పగలంతా ఎంత ఎండండి, ఎన్ని ఏసీలు పెట్టినా సరిపోవట్లేదు అనమాట. కానీ ఇంత చక్కటి వాతావరణంలో దేవుడు మన ఇక్కడ ఉంచారు. ఇక్కడ మేము వస్తుంటే అనిపించింది, కారు దిగ్గానే బీచ్లో ఉన్నట్టు అనిపించిందండి. కానీ సముద్రం ఒడ్డున బీచ్ ఉంటుంది కదా, ఆ చల్లటి గాలికి ఎలా ఉందో ఇప్పుడు అంత చల్లగా ఉందన్నమాట. ఇంత చల్లటి వాతావరణంలో మనం ప్రభుని ఆరాధించటం ఎంత గొప్ప ధన్యత అంటే, ఈ ధన్యత కంటే ఇంకొక ధన్యత భూలోకంలో లేదని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇక మనకు అలసట రాదు. అదే ఒకవేళ మధ్యాహ్నం అయితే ఎండ, ఉబ్బ, కరెంటు ఉన్నా లేకపోయినా ఇప్పుడేం కాదు మనకు. ఈ సంఘానికి రావటం రెండోసారైనా మూడో ఒక 9 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాను నేను. తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి వచ్చాను, ఇప్పుడు ఒకసారి వచ్చాను అనమాట. క్రొత్తగా కట్టే చర్చి గారికి కూడా 3-4 సార్లు వచ్చాను. ఆ చర్చి ముగ్గు పోసే రోజు కూడా వచ్చాను నేను. నేనే చక్కగా వంకరగా ఉన్న ప్లాట్నంతా కూడా మంచిగా ముగ్గు పోసి సెట్ చేసామన్నమాట. దేవుని మందిరానికి ఆ ముగ్గు పోయటం కూడా నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. నేను తాపీ మేస్త్రిని, బిల్డర్ని, కాంట్రాక్టర్ని, పాస్టర్ని, నాలుగు పోస్టులు ఉన్నాయి నాకు. ఈ నాలుగిటిలో ముఖ్యమైనది పాస్టర్ని. ఇప్పుడు అవన్నీ కూడా వెనక్కి అయిపోయినాయి, ముందుకు అంతే. దేవుడు నన్ను ముందుకి తీసుకుని వచ్చిండు. దేవుడు నన్ను ముందుకి ఎందుకు తీసుకొని వచ్చిండు, ఎలా తీసుకొని వచ్చిండంటే, దేవుడు ఈ లోకంలో ఏ పని చేస్తున్నా ఎక్కడున్నా నమ్మకమైన వారు ఎక్కడుంటాడని దేవుడు ఎప్పుడూ ఎతుకుతూనే ఉంటాడట. హల్లెలూయా. రండి, దేవుడు నమ్మకమైన వాళ్ళు ఎక్కడున్నారని దేవుడు చెప్పండి, ఎక్కడైనా ఎక్కడుంటాడని ఎక్కడైనా ఎతుకుతాడు ఆయన. అందుకొరకే చూడండి, హిందూ గుళ్ళల్లో పూజావారులను కూడా దేవుడు రక్షించి సేవకునిగా చేశారు కదండి. అన్ని మతాల నుంచి, అన్ని కులాల నుంచి, ఇందాక చెప్పారు నాయని బ్రాహ్మణ్స్ వారు. కానీ దేవుడు తన పరిచర్య కొరకు తీసుకొచ్చాడు. నిజానికి నేను ఏ యోగ్యత లేకపోయినా నన్ను ఆయన పరిచర్య కూడా తీసుకొచ్చిండు.
అందుకొరకే నేను ప్రతి క్షణము, ప్రతి గంట ఆయన్ని ఎప్పుడు మనసారా నిండు మనసుతో స్తుతిస్తుంటాను. ఆయన్ని ఎప్పుడు, ఎల్లప్పుడూ, ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి నిమిషం. ఎక్కడ ఒక పాట ఉంది, ఎక్కడ నీ నామము వినబడుతుందో అక్కడ నేను ఉన్నానని అన్న యేసయ్య. అంటే ఏ వ్యక్తి హృదయంలో నుంచి దేవుణ్ణి ఘనపరుస్తుంటామో అక్కడ వారిలో యేసయ్య ఉన్నాడు, చెప్పండి, ఉంటాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఖమ్మం పట్టణ పాస్టర్ ఫెలోషిప్లో నాతోని ఉన్న సేవకులందరూ నాకంటే చాలా పెద్ద వయసు కలిగిన వారు. గాలి ఎక్కువైంది, ఏం కాదు. హల్లెలూయా. యేసు నామములో గాలి తక్కువైపోవునుగాక, మరి ఒక వైపు వెళ్ళునుగాక. హల్లెలూయా.